హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చి నేను హరికృష్ణ బ్రో గ్రావెల్ లోడింగ్కి వచ్చాం. ఫస్ట్ ట్రిప్పు. హరికృష్ణ బ్రో నేను కలిసి ఏం తోలుతున్నాం, ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతున్నాం అన్నది కంటెంట్ అండి ఈరోజు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఈరోజు డ్యూటీ ఎక్కాం. మా హరికృష్ణ అన్న నేను డ్యూటీకి వచ్చాం. మా రెండు బళ్ళు వచ్చిన గ్రావెల్ లోడింగ్కి. ఈరోజు డ్యూటీ ఎక్కాం. మా హరికృష్ణ అన్న నేను డ్యూటీకి వచ్చాం. మా రెండు బళ్ళు వచ్చిన గ్రావెల్ లోడింగ్కి. ఇదిగోండి నా బండి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి మా హరికృష్ణ అన్న బండి 4988 ఇక్కడ ఉంది. బయట బళ్ళు అయితే చాలా వస్తున్నాయండి ఇక్కడ లోడింగ్కి. మా ఎదుర లోడింగ్ అయ్యేది కాకుండా ఇంకో రెండు బళ్ళు ఉన్నాయి. ఇదొకటి, అక్కడ ఒకటి. మిషన్ లోడింగ్ చేస్తుందండి, గ్రావెల్ లోడింగ్. ఇదిగోండి మొన్న లోడింగ్ వచ్చి అక్కడ అయిందండి, ఆ మూలన అంతా తోలేశారు ఈ డ్యూటీకి వచ్చేటప్పటికి. ఇదిగోండి మిషన్ ఇక్కడ పెట్టి లోడ్ చేస్తున్నారు. మొన్న మాకు అక్కడ లోడ్ అయింది, ఆ ఏరియా అదంతా లోడ్ అయింది. ఇదంతా మొక్కజొన్న చేనండి. ఇది అమ్మేసినట్టున్నారు కోరికి, మొత్తం తోముతున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఈ బళ్ళు ఏం తోలుతున్నాయి, ఏ రోడ్డు వేస్తున్నాం అన్నది చెప్తూ ఉంటాను. ఫస్ట్ ట్రిప్ హరికృష్ణ అన్న బండి అయితే లోడ్ అయిందండి. నా బండి లోడ్ అవుతుంది. ఇదిగోండి గ్రావెల్ ఇలా ఉంటుంది, పర్వాలేదు. దీంట్లో పెద్ద పెద్ద రాయేస్తుందండి, ఇప్పుడు రాళ్ళు ఏం రావట్లేదు. ఈ పక్కన తోముతున్నాడు బాగానే గ్రావెల్ వచ్చి. మనోడు లోడ్ అయ్యి ఎదర పెట్టాడు. అదిగోండి బండి లోడ్ అయినాయండి, బయలుదేరాం. ఈ కోరీలోకి వెళ్ళి వచ్చే దారి కొద్దిగా చూడండి ఎలా ఉందో. పైపు కాడ తోముతున్నారు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది కనుక తడిపితే సైడ్కి జారిపోద్ది బండి. వెళ్ళే వెళ్ళే బండి ఇలా బ్యాక్ సైడ్ ఇలా జారిపోద్ది. మొన్న అలాగే ఓవర్లోడ్ వేసుకెళ్ళే బండి జారిపోయిందండి.
సుమారు 12 గంటలకే సైడ్కి వెళ్ళిపోతే బండి 3 అయిందండి. అదే దాన్ని తోసి రోడ్డు ఎక్కించేటప్పటికి చూడండి ఒకసారి మీరు కూడా ఎలా ఉందో. ఇదిగోండి, సో లెఫ్ట్ సైడ్ వచ్చి పైపు గాడు తోముతున్నారు. ఆ తోమే మిషన్ కూడా ఎదురే ఉంది. ఇలా ఉందండి. ఇంకా దాటి వచ్చేసాం. వెనకమాలైతే ఇంకా పొజిషన్ చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం పర్లేదండి. నేను చూపించే టయానికి జస్ట్ దాటిపోయాం. ఆ పామాయిల్ తోట అండి బ్యాక్ సైడ్ కొద్దిగా, అక్కడే బండి సైడ్కి వెళ్ళిపోయింది. లోడింగ్ చేసే మిషన్ వచ్చి తోసి మళ్ళీ రోడ్డు ఎక్కించేటప్పటికి 3 అయిందండి. మళ్ళీ రోడ్డు ఎక్కి వెళ్ళేటప్పటికి, మెయిన్ రోడ్డు ఎక్కేటప్పటికి 4 అయిపోయింది ఇక్కడే. ఆ రోజు మొత్తం మీద డే మొత్తం మీద రెండే రెండు ట్రిప్పులు వేసామండి. ఇదిగోండి ఈ మిషన్ తోమేది, ఇది 70 మిషన్ అనుకుంటండి. అయ్యే పైపులు, ఆ పైపులు వేస్తారు బోర్ దగ్గర నుంచి. వెళ్తుందండి అది వాటర్. ఇక్కడేననుకుంటా బోరు. ఈ బోరు దగ్గర నుంచి వెనకాల రైతుకి చేను ఉన్నట్టుంది, ఆ చేను దగ్గరికి వేసుకున్నాడండి. పైపు గాడి పూడ్చిన తర్వాత అంటే ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్ళకూడదు, వెళితే మొత్తం దిగాడిపోద్ది బండి. అక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు మేము చూసాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఎవరైనా కొత్తగా వస్తే న్యాంపల్లి కోరి దగ్గర లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్, వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, పైపు గాడు ఉంటుంది. నా వీడియోని ఎంతమంది భారత బెంజ్ ట్రిప్పర్ డ్రైవర్లు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎంతమంది BS4 కానీ 6 కానీ ఏ బండి అయినా భారత బెంజ్ తోలే డ్రైవర్ అన్నలు ఎంతమంది అయితే ఉన్నారో కామెంట్ చేయండి. మేము గ్రావెల్ అన్లోడ్ చేసే పాయింట్ వచ్చి ఇదేనండి. ఇది ప్లాట్లు అండి. ఇవి కాకుండా మిషన్ సరిచేస్తుంది కదా, ఈ మార్జిన్లు కొట్టాలి. ఇప్పుడు మేము చెరువుకు 2 ట్రిప్పులు పడతాయి అనుకుంటా. వస్తున్నాడు మా దుర్గారావు అన్న, పెట్టిస్తాడు ఇప్పుడు అన్లోడింగ్. నా ముందు హరికృష్ణ అన్న బండి ఉంది కదండి 4988, అది అన్లోడ్ అయితే నాది తర్వాత. ప్లాట్లో ఇదిగోండి రోడ్లు ఎలా పోస్తున్నాము. గ్రావులు ఆ సైడ్ ఈ సైడ్ మార్జిన్లు కొడతా ఉంటాం. ఈ ఏరియా అంతా ప్లాట్లు అండి, కొత్త కన్స్ట్రక్షన్ వర్కులు జరుగుతున్నాయి. 4988 వెనకమాల అన్లోడ్ అవుతుంది. అదిగోండి ఒక పోగు లేపాడు, రెండో పోగు లెఫ్ట్ సైడ్ లేపుతున్నాడు.
ఫస్ట్ ట్రిప్లు అన్లోడ్ అయినాయండి. ఆ ప్లాట్లోకి అయితే ఒక్కో ట్రిప్ వేసాం, సరిపోద్ది అన్నారు. ఇప్పుడు మాదేపల్లి, మన డ్యూటీలో మాదేపల్లి తోలేమండి. ఆ రైస్ మిల్ దగ్గరికి వేసుకెళ్తున్నాం. అక్కడ కూడా 4988 ఒక ట్రిప్పు, నేను ఒక ట్రిప్పు, చెరో ట్రిప్పు అయితే సరిపోద్దంట. లోడింగ్కి వెళ్తున్నాము. ఈ కోరికి వెళ్ళే రోడ్లో ఉన్నామండి. నా ఎదర 4988 వెళ్తుంది. అదిగోండి నా ఎదర ఉన్నాడు 4988 హరికృష్ణ బ్రో. భోజనాలు చేసాం ఇప్పుడే, భోజనాలు చేసి బయలుదేరదామండి. అయింది. ఈ రోడ్లు చూడండి ఎలా ఉంటాయో, మహా దారుణం అండి బాబు రోడ్లు. అసలు ఏ రోడ్డుకి వెళ్ళినా దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఈ దిబ్బగూడెం లక్ష్మీపురం సెంటర్ దగ్గర నుంచి కొద్దిగా ఎదవేగి దాటే వరకు బాగానే ఉంటుందండి. మళ్ళీ అక్కడి నుంచి గోతులే. కానీ రోడ్లు అయితే సింగిల్ రోడ్లు, ఏం పెంచలేదు, అదే రోడ్లు. ఇది పెదవేగండి. ఇక్కడ నుంచి రోడ్డు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బైకులు మాత్రం అస్సలు అబ్బే ఏం స్లో అయిపోయింది. పెద్ద వాహనం వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళాలి, తగులుతామేమో. అసలు ఎవరికి భయం లేదు. ఇవన్నీ మొక్కజొన్న లోడ్లు అవుతున్నాయి బళ్ళు. ఆ మెసలు కట్టు ఉన్నాయి కదా, అలా లూజు మొక్కజొన్న అలా పోసేస్తారు. హైదరాబాద్ వెళ్తాయండి. హైదరాబాదు లోకల్ తిరిగేవి కూడా ఉంటాయి. ఈ సీజన్ అయితే మొక్కజొన్నల సీజన్ కాబట్టి బళ్ళు ఈ బొంకు దగ్గర ఎక్కువగానే ఉంటాయి. గ్రావెల్ కోరీ రోడ్లో తిరిగేసామండి. రోడ్లోకి వచ్చాం. రోడ్డు చూడండి ఎలా ఉందో. ఎదరా పైపు గాడి తోముతున్నారని చెప్పా కదా, ఎదర నుంచి అండి కొద్దిగా ఎదరికి వెళ్తే అక్కడి నుంచి మిషన్ తోగుతూ ఉంటుంది. అదేనండి పామేల తోట దగ్గర ఎలా ఉందో చూద్దరు. కానీ మొక్కజొన్నల తాటర వస్తుంది. తప్పుకోవడానికి అవకాశం ఉందంటారా? సైడ్కి వెళ్తున్నాడు మనోడు. ఇక్కడ కొద్దిగా ఖాళీ ఉంది. క్యాబిన్ తప్పుకుంటే చాలు, బాడీ ఎలా అయినా తప్పుకుంటుంది. ఎందుకంటే క్యాబిన్కి అటు సైడ్ ఇటు సైడు సైడ్ మిర్రర్స్ ఉంటాయి కదండి, ఆ రాడ్లో కొంచెం బయటకు ఉంటాయి. అదేనండి పైపు గాడి.
వేరే ఎదురు బదురు బళ్ళు వస్తే తప్పుకోండి. ఈ స్పాట్లో అయితే ఎదురు బదురు ఆపోజిట్ బళ్ళు వస్తే మాత్రం ఇక్కడ మాత్రం తప్పుకోవు. ఎందుకంటే చూసారుగా మార్జిన్ ఎంత ఉందో, ఇదే మార్జిన్ తప్పుకుంటే ఎంటీ బండి బాగా లెఫ్ట్కి వెళ్ళిపోతే ఇక్కడ తప్పుకుంటుంది ఒకసారి. చూడండి ఎలా ఉందో, వన్ సైడ్ ఏమో డౌన్. రోడ్డు కనుక తడిపితే అదిగోండి అక్కడ జారిపోద్ది, అక్కడ బండి జారిపోయింది. ఇక్కడ మన బళ్ళు కొద్దిగా నిదానంగా వెళ్తే ఏదో రకంగా దాటేస్తాయి, కానీ ఆ హైట్ బాడీలు బళ్ళు ఉన్నాయి కదండి, ఓవర్ టనేజీలు, అవి అయితే మనకి వెళ్ళిపోతాయండి సైడ్కి, ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. ఏమైందో తెలియదు, ఇక్కడ ఆపారు బళ్ళు. ట్రాక్టర్ ఉంది అక్కడ తప్పుకుంటుందో తప్పుకోదో అని చెప్పి చూడడానికి దిగి వెళ్తున్నాడు. ప్రతి బండికి ఇలా స్లిప్పులు రాయడానికి పుస్తకం ఉంటుందండి. ఈ స్లిప్ రాసుకెళ్తే మనకు ఖాతా అనమాట. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ పాకా ఉంటుంది. ఈ పాకా దగ్గర తీసుకెళ్తే ఈయన వేరే స్లిప్పులు రాసేస్తాడు లోడింగ్కి. లోడింగ్ పాయింట్లోకి వచ్చామండి, ఆ స్లిప్పులు రాపించుకుని. ఇదిగోండి చూపిస్తాను ఇలా బండికి ఒక బుక్ ఉంటుందండి, ట్రిప్ షీట్ బుక్ అంటారు దీన్ని. మేము కస్టర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా రాసి ఈ ఎల్లో కలర్ స్లిప్ని కింద కార్బన్ పేపర్ ఉంటుందండి, ఇంతకుముందు రాసింది ఇదిగోండి తీసి చూపిస్తాను. ఇదిగోండి ఈ స్లిప్ ఏమో రెడ్ కలర్ స్లిప్ మన దగ్గర ఉండిపోద్ది. ఇలా రెండు పేజీలకి మధ్యలో కార్బన్ పేపర్ పెట్టి ఇదిగోండి ఈ స్లిప్ మీద మనం రాసి అక్కడ ఇస్తామన్నమాట. కస్టర్కి వెళ్ళినా కూడా అంతే ప్రాసెస్. ఇక్కడ వచ్చి డేట్ వేయాలి, ఇక్కడ లారీ నెంబరు 3988 వేయాలి. సరుకు మనం వెట్ మిక్స్ ఎత్తుకుంటున్నామా, గ్రావెల్ ఎత్తుకుంటున్నామా, మెటీరియల్ ఏంటన్నది రాయాలి. గ్రావెల్కి వస్తే గ్రావెల్ అని రాసి 5.5 అని వేయాలండి. ఎగుమతి ప్రదేశం మనం ఎక్కడ ఎత్తుకుంటున్నాం, ఏ ఊర్లో ఎత్తుకుంటున్నామో ఆ ఊరి పేరు రాయాలి, లేకపోతే ఆ కస్టర్ పేరు రాయాలి. ఇక్కడ మనం ఎక్కడ అన్లోడ్ చేయాలో ఆ పాయింట్ రాయాలి. ఇక్కడ మన సంతకం అదండి బుక్ మీద రాసేది. ఇక్కడ గ్రావెల్కి వస్తే మనం ఇచ్చిన స్లిప్ ఇస్తే ఇలా రెండు స్లిప్లు ఇస్తాడండి. ఒకటి ఇదేమో మిషన్ ఆపరేటర్కి ఇచ్చేయాలి, ఇదిగోండి మా హరికృష్ణ బ్రో ఇస్తున్నాడు. అది మిషన్ ఆపరేటర్కి ఇచ్చేయాలి, మన దగ్గర ఉంచుకోవాలి. ఆఫీసులో లెక్క రాసేటప్పుడు ఇచ్చేయాలండి. ఇప్పుడు మాదేపల్లి రైస్ మిల్లోకి వెళ్తున్నాం కాబట్టి రైస్ మిల్లో కాటా చీటీ కూడా ఇస్తారు. రెండు కలిపి మన దగ్గర ఉంచుకోవాలి. లెక్క రాసేటప్పుడు ఆఫీసులో ఇచ్చేయాలన్నమాట ఈ స్లిప్పు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ డబ్బులు కట్టే పని లేదు. ఇలా బుక్లో నుంచి ఒక స్లిప్ రాసి ఇస్తే మనకు లోడేస్తారన్నమాట. బళ్ళన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే ప్రాసెస్, మా కంపెనీ ప్రాసెస్ వచ్చి స్లిప్ రాసి ఒకటి ఇచ్చేస్తే మనకు లోడ్ వేసి అక్కడ ఏమైనా స్లిప్ ఇస్తే ఇస్తారు, లేకపోతే కాటా చీటీ ఇస్తారండి. అది తీసుకుని రావడమే. ఇదేనండి ప్రజెంట్ ఈ గ్రావులు వచ్చి ఈ ట్రిపుల్తో లాస్ట్ అండి. నెక్స్ట్ ఎటు వెళ్ళమంటారో ఏంటో ఫోన్ చేస్తే మాకు చెప్తారు. గ్రావులు అయితే ఈ ట్రిప్పులతో లాస్ట్ అండి. రైస్ మిల్లోకి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ ఎక్కడన్నది చూపిస్తాను. అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసామండి, గ్రావెల్ అన్లోడింగ్ పాయింట్కి. అదిగోండి ఇక్కడ రైస్ మిల్లో కాటా పెట్టాలండి. ఇదే అండి రైస్ మిల్లు. అయితే ఇక్కడ కాటా పెట్టుకుని ఇదిగోండి కొత్త కడుతున్నారు కదా ఆ గోడౌన్, అక్కడ అన్లోడ్ అండి. కొడుతున్నామండి గ్రావులు, అక్కడ అన్లోడు. ఇక్కడ నుంచి రివర్స్ వెళ్ళిపోవాలి. మాదేపల్లి ఒక ట్రిప్ అయితే చాలా అన్నారు కదండి. ఇప్పుడు రెండో ట్రిప్ వేసురమ్మన్నారు. వేసుకొద్దామని ఇప్పుడు 4 గంటలకు వచ్చామండి ఇక్కడికి. ఇదిగోండి నా బండి పక్కన పెట్టాను. ఇదిగోండి హరికృష్ణ బ్రో బండి. ఇక్కడ చూడండి బళ్ళు ఎన్ని ఉన్నాయో, 1 2 లోడ్ అయ్యే బండి 1, 3. ఇంతకుముందు 3 బళ్ళు వెళ్ళిపోయినాయి. ఈ బళ్ళు చూడండి హైట్ ఎలా ఉన్నాయో. ఈ కొండగట్లు పోసేటప్పటికి మాకు నో ఎంట్రీ టైం కూడా అయిపోద్ది. గంపలు కూడా వెళ్ళాలి, మళ్ళీ వెట్ మిక్స్ చేసి రావాలి. ఈరోజు వీడియో వచ్చి ఇంతేనండి. ఇక్కడ బాగా లేట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Thank you all. Bye bye.